శ్రీమాత్రే నమః. సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిషులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు బ్రహ్మశ్రీ pradeep joshi గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎన్నో విశేషాలు, కరెంట్ ఇష్యూస్ మాట్లాడుతూ ఉంటాం మనం. అందులో భాగంగా ఏడుకొండల వాడి గురించే ఇవాల్టి ప్రస్తావన. సాధారణంగా స్వామిని దర్శించుకోవాలంటే ఎన్నో మార్గాలు, నడక మార్గం గుండా వెళతాము, అలాగే సాధారణంగా అందరూ వెళ్ళేటువంటి మార్గమే. నడక మార్గాల్లో శ్రీవారి మెట్లు, అలిపిరి అనేది ఎంతో ప్రసిద్ధి చెందినవండి. చాలామంది రోజు ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. అలాగే వీటితో పాటుగా ఇంకొక మార్గం కూడా ఉంది అని అంటూ ఉన్నారు. అది అన్నమయ్య వారు, వారి వంశస్థులు అటునుంచే వచ్చేవారు. అయితే ఇప్పటికీ చాలా అరుదుగా చాలా మంది, తక్కువ మంది భక్తులు అది పూర్తిగా అడవి మధ్యలోంచి వస్తారని చెప్తారండి. అయితే ఇప్పుడు ఆ దారి మూసివేస్తున్నారని, అటువైపు నుంచి ఇంకా తిరుమలకి వెళ్ళే అవకాశమే లేదని విన్నాము. ఒకసారి మీ అభిప్రాయాలు ఏమిటి, ఏమని పంచుకుంటారు దీనిపైన? స్వామిని దర్శించుకోవాలంటే కేవలం ఈ రెండు మార్గాలేనా? ఇది మంచా చెడా, ఎలా చూద్దాం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి ఏతేన సత్యవాక్యేన సర్వార్థాన్ సాధయామ్యహం. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మనము మాయ పరంగా, కమర్షియల్ పరంగా చూసుకుంటే ఈ మొత్తం భూప్రపంచంలో అత్యంత ఎక్కువగా భక్తులు వెళుతున్న ప్రాంతము, అత్యంత ఎక్కువగా ఇన్కమ్ ఉన్నటువంటి ప్రాంతం కూడా, ఎక్కువగా ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నటువంటి, అత్యంత అధిక ఉండి ఆదాయం ఉన్నటువంటి ప్రదేశం.
అవును.
అంటే ఆ మాయాశక్తి అద్భుతమైన మాయ. అందుకోసమే విష్ణుమాయ విలాసిని అని మనం అమ్మవారి పేరు చెప్తాం. అంటే విష్ణుమాయ, విష్ణుమాయ చాలా అద్భుతమైంది, దాన్ని ఎవ్వరు కూడా ఓవర్కమ్ చేయలేరు. ఇప్పుడు మనం అంతా కూడా ఆ విష్ణుమాయకి లొంగే మనము ఆ తిరుమలకి వెళ్తూ ఉంటాము. ఆ ఆ స్వామివారి అనుగ్రహము ఎంత అద్భుతం అంటే ఆ విష్ణుమాయలో మనము ఆ టెంపుల్ లోపలికి వెళ్తూ ఉంటే మనము అన్నీ మర్చిపోతాం, కొన్ని ఏవి అనవసరమైన కోరికలన్నీ మర్చిపోతాం, ఆనందంలో లీనమైపోతాం అన్నమాట.
తన్మయత్వం అంతే. అవును.
ఆనంద నిలయమని అందుకోసం అంటారు దాన్ని. అయితే అలాంటి స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని ఒక శ్లోకం ఉంటుంది. అంటే ఆకాశం నుంచి పడ్డ ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా నదుల ద్వారా మళ్ళీ అది సాగరాన్నే చేరుకుంటుంది.
అంటే
అట్లాగే సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, మీరు ఎంతమంది దేవుళ్ళకి ఎన్ని శక్తులకి ఎక్కడ దండం పెట్టినా అవి కేశవుడికే వెళతాయి అని చెప్పి ఈ శ్లోకం అర్థం.
మళ్ళీ ఆయనకే.
అట్లాగే స్వామివారు తిరుమల కొండ మీద ఉన్న స్వామివారిని మీరు ఏ మార్గంలో అయినా వెళ్ళండి, దాంట్లో ఎక్కడ పొరపాటు లేదు, తప్పు లేదు.
కాకపోతే ఒకటి మనం ఆలోచన చేయాలి, ఈ భూమి మీద బ్రతకడానికి మనకెంత హక్కు ఉందో జీవజంతు జాలాలకు కూడా అంతే హక్కు ఉంది. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు స్వామివారు ఏడు కొండల మీదకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ స్వామివారు అక్కడ ఏడు కొండల మీద ఉండడానికి ఒకరిని పర్మిషన్ తీసుకున్నారు, ఒకరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఎవరైనా?
వరాహస్వామి వారు.
వరాహస్వామి వారు. వరాహస్వామి వారు, వరాహం అంటే ఏమిటి అంటే జంతుకు సంబంధించిన అవతారం ఇది. కాబట్టి సగము మానవ శరీరము, సగము వరాహము.
ముఖం.
కాబట్టి వరాహమూర్తి స్వామివారు అంటే ఏంది? అది మొత్తం కూడా అడవి ప్రాంతము అని అర్థం. కాబట్టి అటవీ ప్రాంతములో వరాహస్వామి వారు వెంకటేశ్వర స్వామి వారికి ఉండడానికి మాత్రమే కాస్త స్థలం ఇచ్చారు ఆయన.
స్థలం ఇచ్చారు.
ఎంత స్థలము అంటే కేవలము ఆయనకి ఒక వంద ఎకరాల వరకు మాత్రమే ఆయనకు స్థలం కేటాయించారు. దానికి మించిన స్థలము స్వామివారిది కాదు, మనది కూడా కాదు. అది వరాహస్వామి వారిదే.
వారిది.
దాని మీద పూర్తి హక్కులు అక్కడ ఉన్నటువంటి జీవజంతు జాలాలకే ఉన్నాయి. ఎందుకోసమంటే అక్కడ పక్షులు కానీ జంతువులు కానీ వాళ్ళు ఎవరో కాదు, ఏడు కొండల మీద ఉండే ప్రతి ఒక్క పక్షి, ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి ఒక్క చెట్టు ఋషులు, మునులు, తపస్సంపన్నులు మాత్రమే అక్కడ ఉంటారు అనేది మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. సో వెంకటేశ్వర స్వామి స్తోత్రంలో కూడా అదే ఉంటుంది. బ్రహ్మాండ స్వామి బ్రహ్మాండ పురాణంలో, బ్రహ్మ పురాణంలోనూ వెంకటేశ్వర పురాణం వస్తుంది, వెంకటేశ్వర మహాత్మ్యం వస్తుంది.
మహత్యం.
అందులోపల మనకేం చెప్పారు అని అంటే, ఎవరెవరైతే గనక ద్వాపరయుగములో స్వామివారిని వివాహం చేసుకోవాలన్న కోరికతో ఉన్న గోపికలు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ పదహారు వేల మంది గోపికలు కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు.
అబ్బో!
అలాగే త్రేతాయుగములో కూడా స్వామివారిని చూసి ముగ్ధ మనోహరంగా స్వామివారితోటి మేము ఉండాలి, ఆయన సేవ చేసే భాగ్యం రావాలి అని కోరుకునేవారు. కానీ సత్యయుగంలో కానీ వాళ్ళందరికీ స్వామివారు అనుగ్రహించింది ఏంటంటే, కలియుగములో నేను కలియుగంలో స్వామివారికి అవతారం లేదు, అది వరం ఇచ్చారు, కలికి అవతారం ఇచ్చారు.
ఓ.
కలియుగంలో అవతారం లేదు, విష్ణు అవతారం లేదు కలియుగంలో. కలియుగాంతములో కలికి అవతారం, కలియుగములో లేదు, యుగాంతంలో వస్తుంది. సంధికాలంలో కలికి అవతారం వచ్చి యుగాంతం చేసేసి మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది.
ప్రారంభం అవుతుంది.
కాబట్టి కలియుగములో మానవులని ధర్మ మార్గంలో నడపడానికి, మానవులని ధర్మ సంరక్షణ చేయడానికి నేను కలియుగంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి రూపములో, అంటే వెంకటేశ్వర స్వామిగా విగ్రహములో అక్కడ నేను ఉంటాను, యంత్ర స్వరూపంలో నేను ఉంటాను. నేను కలియుగంలో రక్షణ నేను చేస్తాను, నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ నేను రక్షణ చేస్తాను, అప్పుడు మీరందరూ కూడా నా సేవ చేయడానికి వస్తారు అని చెప్పగా, అందుకే ఇప్పుడు అక్కడ ఇప్పుడు కొంతమంది వి మీకు విఐపీల తాకిడి ఎక్కడ ఎక్కువ ఉంటుంది అంటే అక్కడనే ఉంటుంది.
అవునండి.
మీరు తిరుమలకు పోయినప్పుడే నా జీవితంలో నాకు కొన్ని పరిచయాలు ఉండాల్సిందే, ఇట్లా కాదు అని పరిచయాల మీద మక్కువ పుట్టేది కేవలం తిరుమలలో మాత్రమే.
అనిపిస్తుంది.
నాకు ఎమ్మెల్యే పరిచయం ఉంటే బాగుంటుంది, నాకు ఎంపీ పరిచయం ఉంటే బాగుంటుంది, మనకు గెస్ట్ హౌస్ దొరకాలి, అలాంటి గెస్ట్ హౌస్లో ఉండాలి, వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం, బ్రేక్ దర్శనం జరగాలి, మనకు ప్రోటోకాల్లో మనకు దర్శనం తీసుకెళ్ళాలి, ఇలాంటి కోరికలు అక్కడ పుడతాయి.
హ్మ్. ఇలా చేసి కోరిక ఉంటుంది.
ఎందుకోసమంటే ఆ ప్రోటోకాలు, ఆ గౌరవము, ఆ మర్యాద, వాళ్ళని తీసుకెళ్ళడం చూస్తుంటే సామాన్యులకు అట్లా అనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరూ ఎవరో కాదు ఆ ప్రోటోకాల్లో తీసుకెళ్ళి వీళ్ళందరూ కూడా స్వామి అనుగ్రహం ఉంటే వాళ్ళకి తెలియదు. మళ్ళీ వాళ్ళు వేరే మాయలో ఉంటారు, ఏదో డబ్బు మాయలో ఉంటారు, లేదంటే పరిచయాల మాయలో ఉంటారు, కానీ వాళ్ళకి తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నిజంగా స్వామివారి అనుగ్రహం పొందినందుకే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. ఆ మాయ పోవాలి అని అంటే వాళ్ళకి జ్ఞానం రావాలి. కానీ స్వామి విష్ణుమాయ రానివ్వడు.
హ్మ్.
ఎందుకోసమంటే నీకు ఆ సత్యం తెలిసిందనుకోండి, మీరు హార్డ్ వర్క్ చేయరు, ఇంకా ఆ పని చేయడం తిరగరు.
హ్మ్.
మాయ ఉంటేనే పండు మగ్గుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు అరటి పండు మగ్గాలి, దాని మీద మాయ ఉంటుంది, తొక్క అనే మాయ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తొక్క పోయింది అనుకోండి, పండు పాడైపోతుంది.
పోతుందిగా.
పండుగా మారాలి అని అంటే తొక్కు ఉండాల్సిందే. పండు మారిన తర్వాత తొక్కతో పని లేదు.
హ్మ్. హ్మ్.
అందుకోసం అంటే ఆ పండు తినాలి అంటే తొక్క తీసేయాల్సిందే. అట్లాగే ఇప్పుడు అక్కడ సేవ చేస్తున్న స్వామివారిని సాక్షాత్తు ముట్టి పూజ చేస్తున్న అర్చకులు కానీ ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా ధన్యజీవులే.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి అది తెలీదు. వాళ్ళు బయట అనుకుంటుంటారు, మేము స్వామివారి తీర్థము ఎవరికో ఇస్తే వాళ్ళు మాకు ఏదైనా సంభావన ఇస్తారు, వాళ్ళకి ఏదో ఇస్తే వాళ్ళు ఇంత ఇస్తారు, ఇంటర్నల్ రాజకీయాలు అవన్నీ వాళ్ళు బాధపడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అదంతా మాయ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక్కడి బాగా గుర్తుపెట్టుకోండి, స్వామివారి దర్శన భాగ్యమే మీ జీవనానికి మహాద్భుతమైన మోక్ష మార్గం.
నిజం.
దర్శనం దర్శన మాత్రము చేత మోక్షం లభిస్తుంది.
అనిపించుకోవడమే. ఆ ప్రాంతంలో అడుగు పెట్టడమే అదృష్టం అంటారు కదండీ!
అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
రెండవది, వైకుంఠ ద్వారం గురించి ఈ మధ్య బాగా విపరీతంగా జనాలు బాధపడుతున్నారు, మాకు టికెట్ దొరకలేదు, మాకు మీకు లాటరీలో వచ్చింది అని అంటే మీరు అదృష్టవంతులు, రాలేదు అంటే మీకు మళ్ళీ అవకాశం ఉంది అని అర్థం.
చాలా. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లాటరీ సిస్టమ్ మొత్తం కూడా ఏఐ సిస్టమ్ అయ్యింది.
హ్మ్.
ఈ సంవత్సరం ఎవరైతే లాటరీలో వచ్చారో నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి రాదు,
అంతే. అది గుర్తుపెట్టుకోవాలి.
మా మొత్తం ఏఐ చూస్తుంది అదంతా కూడా, అది బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
సో నెక్స్ట్ ఇయర్ మీకు అవకాశం వస్తుంది, నెక్స్ట్ ఇయర్ స్వామి గారు మీకు అవకాశం ఇస్తారు, కాబట్టి ఎవరు బాధపడద్దు.
హ్మ్. అప్పుడు హ్మ్.
కానీ నేను ఒకటి ఏం చెప్తాను అంటే, ఇది భూలోక వైకుంఠం. మీకు వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే వెళితే మీకు పుణ్యం వస్తుంది అనుకుంటే అది మీ పొరపాటు. అది భూలోక వైకుంఠం. మీరు వెండి వాకిలు దాటి ఆనంద నిలయంలో అడుగు పెట్టారు అంటే, బంగారు వాకిల్లో అడుగు పెట్టారు అని అంటేనే మీరు వైకుంఠంలోకి వెళ్ళినట్టే.
వెళ్ళినట్టే. అవునండి.
కాబట్టి వైకుంఠ అదే వైకుంఠ ద్వారం, భూలోకంలో ఉన్న వైకుంఠ ద్వారమే స్వామివారి యొక్క సేవ.
హ్మ్. అది మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా నాకు వైకుంఠ ద్వారం దొరకలేదే, స్వామి అనుగ్రహం నా మీద లేదే అని బాధపడకండి.
హ్మ్. హ్మ్.
అదొకటి. ఇప్పుడు మీరు అడిగిన విషయం ఏంది?
దారి.
దారి.
హ్మ్.
దారి మనం అదొకటి తెలుసుకోవాలి. స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ప్లస్ మనకి ఇబ్బంది కలగకూడదు.
ఆ!
ఇవి రెండు చాలా important. So should not hurt any one. ఎవరిని మనం హర్ట్ చేయకూడదు, మన వల్ల ఎవరికి ఈ సమస్య రాకూడదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మనకి అలిపిరి మార్గం ఒకటి అద్భుతంగా ఉంది, చక్కగా మెట్లు కట్టారు, అలిపిరి మార్గం ఉంది. ఏది శక్తి ఉన్నటువంటి వాళ్ళు అలిపిరి మార్గంలో వేయవచ్చు. సాక్షాత్తు స్వామివారే నడుచుకుంటూ కొండ మీదకి వెళ్ళి పద్మావతి అమ్మవారితోటి విహారం చేసినటువంటి మార్గం ఒకటి ఉంది. అది ఆల్రెడీ నేను సుమన్ టీవీలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. అలివేలు మంగాపురం నుంచి మీరు లోపలికి వెళితే దాదాపు కొండ ప్రాంతం వెళతారు. అక్కడ నుంచి just two point five kilometres, రెండున్నర కిలోమీటర్లు మాత్రమే మీరు మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలి.
ఉంటుంది.
కాకపోతే ఈ ఈ మార్గం మాత్రం కంప్లీట్ మెట్లుంటాయి, నడవడం ఉండదు, కంప్లీట్ మెట్లుంటాయి.
శ్రీవారి మెట్లు ఎక్కువ మొత్తం మెట్లు. అవునండి.
హ్యాపీగా దాంట్లో వెళ్ళండి. రెండున్నర కిలోమీటర్లు పెద్ద మ్యాటర్ కాదు అది. రెండు వేల ఐదు వందల చిల్లర కిలోమీటర్లు వస్తాయి, మూడు మూడు వందల మెట్లు వస్తాయి.
రెండు వేల మూడు వందల చిల్లర అంటండి. అవును, పోయిన సంవత్సరం వెళ్ళాం.
సో హాయిగా వెళ్ళండి, అక్కడి నుంచి హ్యాపీగా వెళ్ళండి. ఇప్పుడు కుక్కల దొడ్డి నుంచే వెళ్ళాలి అని ఎందుకు అంతగానం పట్టు?
ఇప్పుడు మూడవ దారి కుక్కల దొడ్డి అంటారా?
కుక్కల దొడ్డి నుంచి అంటారు, ఎందుకు అంత పట్టు? అన్నమయ్య అక్కడి నుంచి వెళ్ళారంటున్నారు, దానికి ఎక్కడ కూడా ఇదేం లేదు, ఆధారాలు ఏం లేవు.
ఆధారాలు లేవండి. ఓ
సి ఆధారాలు ఉన్నా ఆయన అక్కడి నుంచి వెళ్ళినా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే వన్యప్రాణికి మేలు జరగాలి.
అవును,
అక్కడ ఉండేటువంటి వన్యప్రాణులకు కూడా హక్కు ఉంది, స్వామివారి దగ్గర ఉండే హక్కు ఉంది, అవన్నీ కూడా ఋషి స్వరూపమే కాబట్టి అక్కడ కూడా వాళ్ళకి హక్కు ఉంది.
అంతేగా.
కాబట్టి ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపారు అంటే అర్థమైంది, మీకు ఆల్రెడీ రెండు దారులు ఉన్నాయి, మళ్ళీ మూడో దారి ఎందుకు మీకు? జంతువులకు కూడా ఉండాలి కదా. ఆల్రెడీ ఈ ఈ దారిలోనే ఒకసారి చిరుతపులి దాడి చేసి చనిపోయారు, అది పెద్ద వైరల్ అయింది అప్పుడు.
అవునండి, అసలు చిన్న పాప. అవును,
చిరుతపులు ఎందుకు వస్తాయి అక్కడికి? మనము వాటి జాగాని మనం కబ్జా చేసాం,
అంతే, అవి వాటి స్థలం.
మనం వాటి జాగాని మనం కబ్జా చేసుకున్నాం. సరే, మనం వాటికి తిరగడానికి వేరే ప్లేస్ వదులుతాం, ఇక్కడికి రావు. మీరు కుండకి అటుపక్కన ఇటుపక్కన అన్ని దారులన్నీ మీరు కమర్షియల్ చేసుకొని మీరు వచ్చేస్తే అక్కడ ఉన్న వన్యజీవికి మొత్తం కూడా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మీరు పోయిన వాళ్ళు ఎవరు నార్మల్గా ఉండరు, మళ్ళీ అక్కడ పొట్లాలు అమ్ముతారు, ప్లాస్టిక్ బాటిల్ అమ్ముతారు, ఇష్టం వచ్చిన అమ్ముతారు, ఆహార పదార్థాలు పాడేస్తారు.
తినేవి
జంతువులకు కావాల్సింది ఏంది? ఆహారం. మళ్ళీ అక్కడికే వస్తాయి అవి. అవి ఆహారం కోసం రావడము, మళ్ళీ అవి మీ మీద దాడి చేశాయని చెప్పడము, మళ్ళీ వాటిని రిస్ట్రిక్ట్ చేయడానికి మీరు కర్రలు పట్టుకొని తుపాకులు పట్టుకొని మీరు అక్కడికి వెళ్ళడము, ఎందుకు అవన్నీ కూడా?
ఇబ్బందేగా,
సో దయచేసి గౌరవనీయులు ఇప్పుడు ఎవరో ఎమ్మెల్యే గారట శ్రీనివాస్ గారు, మీరు మీరు అడుగుతుంది సబబే, కానీ మీరు ఒక్కసారి మీ మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజల గురించే కాకుండా వన్యప్రాణి గురించి కూడా మీరు ఆలోచించండి.
ఇబ్బందే. శ్రీనివాసులు గారు
మీరు ప్రజలకు మీరు ఒక మాట చెప్పారనుకోండి, ఏదైతే ఏముంది మీరు అటు నుంచి వెళ్ళండి, వెళ్ళేటువంటి వాళ్ళు కావాలంటే ఇంకొంచెం దూరం నుంచి వెళ్ళండి, ఇంకొంచెం దూరం ప్రయాణం చేయండి, మన వల్ల జంతువులకు ఇబ్బంది జరగట్లేదు, వన్యప్రాణికి ఇబ్బంది జరగట్లేదు అంటే అది మనకు ఆనందమే కదా.
ఆయన ఒక మాట చెప్తున్నారు, ఏ చీమ కూడా కుట్టలేదు అది ఇది అని. మీరు మంచివాళ్లే, మనము ఇంకోళ్ళని హర్ట్ చేయనంతసేపు అవి మనల్ని హర్ట్ చేయవు, అది ఓకే. కానీ మిగతా ప్రతి ఒక్కరిని మీరు అబ్జర్వేషన్ చేస్తారా?
అప్పుడు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీరు వెళ్తున్నారు, సంతోషం, మీరు మంచివాళ్ళు, మీరు ఎక్కడ ఏ ఏ జంతువులను మీరు రాయితోటి కొట్టరు, మీరు పిచ్చి పిచ్చి పనులు చేయరు. కానీ మిగతా వాళ్ళు మందు తాగకుండా ఉంటారు. ఇప్పుడు మనం ఎన్ని అడవులు మేము వెళ్ళి చూస్తూ ఉంటాం కదా, అక్కడ మందులు తాగుతారు, బీర్ బాటిల్ తాగుతారు, అక్కడ పగల కొడతారు, అవి జంతువులకు గుచ్చుకుంటాయి. జంతువులకి అవి గుచ్చుకుంటే నీకు ముళ్ళు గుచ్చుకున్నా, నీకు ఇది గుచ్చుకున్నా, నీకు తీయడానికి ఎవడో హెల్ప్ చేస్తాడు, నువ్వు వేళ్ళు పెట్టి నువ్వు తీసుకుంటావు.
పాపం.
ఒకసారి ఈ వేళ్ళు పట్టుకోకుండా నువ్వు మామూలుగా ఈ పిడికిలతోటి నువ్వు ముళ్ళు తీయు, అవుతుందా? మరి వాటికి వేళ్ళు ఉంటాయా? పాపం గిట్టలు ఉంటాయి వాటికి, అవి ఎట్లా తీసుకుంటాయి? ఎంత బాధపడతాయి అవి? భగవంతుడు మీరు ముళ్ళు గుచ్చుకొని ఏదైనా ప్రాణి బాధపడుతుంది చూడండి, లేదు, మీరు వేసే గాజు పెంకలే గుచ్చుకొని అవి బాధపడతాయి. నేను కొన్ని కేరళలో చూశాను, ఒక ఏనుక్కైతే ఆ బాటిల్ గుచ్చుకొని పాపం దానికి మొత్తం సెప్టిక్ అయిపోయి అది ఒక్క కాలు మీద నడుచుకుంటూ ఎంత బాధపడింది. సో మనము వన్యప్రాణికి మనం మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. ఇంకోటి ఓన్లీ ఇక్కడే కాదు, అడవులు మనం పొలాలలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ పడితే అక్కడ మందు బాటిల్ పగలగొడుతున్నారు. దయచేసి మీ అందరికి రిక్వెస్ట్, అట్లాంటి పనులు చేయకండి. మన వల్ల ఎవరికి హర్ట్ జరగకూడదు. మీరు ఒకటి అనుకుంటున్నారు, నేను ఎక్కడనో బాటిల్ పగలగొడితే ఎవరికన్నా గుచ్చుకొని నాకు అనవసరం, నాకేం కాదనుకుంటున్నారేమో. కర్మ నెవర్ లీవ్.
ఎస్, ఏదో ఒక రకంగా వెనక్కి వస్తుంది.
కర్మ ఎప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టదు. మీ వల్ల ఇంత ఇతరులకు బాధ జరిగింది అని అంటే డెఫినెట్లీ అది నీకు రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు మనము చూస్తూ ఉంటాం, కొంతమందికి ఆరోగ్యం బాగలేక బెడ్ మీద పడిపోయి కొన్ని ఉంటారు. అవి కంపల్సరీ పూర్వజన్మ కర్మలే ఉంటాయి. మనకి శాస్త్రం చెప్పింది పూర్వజన్మ కృతం పాపకర్మ అంటే, కృతం కర్మ అంటే ఇక్కడ పాపకర్మ, వ్యాధి రూపేణ పీడ్యతే. పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మలు వ్యాధి రూపంలో పీడిస్తాయి.
ఏదో రకంగా పట్టిస్తుంది.
పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మలు భోగ రూపంలో మిమ్మల్ని మాయలో తీసుకొస్తాయి. పుణ్యకర్మలు కూడా భోగం తీసుకొస్తాయి. నువ్వు ఆ భోగంలో ఉండి కూడా నువ్వు భక్తిలో ఉన్నావు అంటే నీకు మోక్షం. భోగం వచ్చింది కదా అని చెప్పి నువ్వు భక్తిని మర్చిపోయావనుకో, అది కూడా ఉండదు, మళ్ళీ అది రియాక్ట్ అవుతుంది.
మర్చిపోవద్దు. మళ్ళీ అది మరుజన్మలో మళ్ళీ ఇబ్బంది.
కాబట్టి పుణ్యం వచ్చినా దాన్ని తట్టుకోవాలి, పాపం వచ్చినా దాన్ని తట్టుకోవాల్సిందే.
పెట్టుకోవాలి.
కాబట్టి పాప పుణ్య కర్మలు, పుణ్యకర్మలు చేయాల్సిందే, కానీ భక్తిని ఎప్పుడు వదలకూడదు. పుణ్యంతో మనకు భోగాలు వస్తాయి, ఐశ్వర్యం వస్తుంది, దాంతోపాటు అహంకారం కూడా వస్తుంది, అది వదలకూడదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ఈ అంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మాకు ఓకే చెప్పారంటే ఆయన ఆయన పెద్ద మనిషి, మీరు ఏదో చెప్తే ఆలోచిద్దాం అని అంటారు తప్ప ఓకే ఎప్పుడు చెప్పరు. ఆ ఆలోచిస్తే ఎందుకోసం అంటే ఒక నిర్ణయం తీసుకోవాలంటే అన్ని రకాలుగా ఆలోచించాలి, ఎవరికి హాని జరగకుండా ఎవరికి ఇబ్బంది జరగకుండా చూడాలి. కాబట్టి దయచేసి నేను ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ విషయాన్ని పెద్ద చేయకండి.
అక్కడ వన్యప్రాణి వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పటికే తిరుమలలో ఆ ఎర్రచందనం కొట్టేస్తున్నారను, ఇంకా ఇప్పుడు ఆకతాయిలు చాలామంది వెళ్తారు. ఆకతాయిలు ఎవరు ఆపుతారు? మీరైతే ప్రతి చోట మీరు ఉండలేరు కదా. మళ్ళీ పోలీసులు, మళ్ళీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, కేసులు, మళ్ళీ ఎవడైనా పోయి అక్కడ గంజాయి పండించినా మనం ఏం చెప్పలేం. తిరుమలలో గంజాయి పండిందని చెప్పి మళ్ళీ న్యూస్ వైరల్ అవుతుంది. కాబట్టి let forest department do their job, వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయనివ్వండి. ఇప్పటికైతే అలిపిరి మార్గం బెస్ట్, లేదంటే శ్రీవారి మెట్టు ఇంకా బెస్ట్.
శ్రీవారి
కాబట్టి శ్రీవారి మెట్టులోనే అందరు వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకోండి. తిరుమలలో కూడా ఎన్విరాన్మెంట్ పాడు చేయకండి. నేను మొన్న మధ్య ఇప్పుడు తిరుమలకి వెళ్ళాను, ఎక్కడ పడితే అక్కడ ఈ లేస్ చిప్స్ కవర్లు, ప్లాస్టిక్ కవర్లు అన్నీ పాడేస్తున్నారు.
అవును గురువుగారు, చాలా
ఒకటి, తిరుమలకి వెళ్ళేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు అక్కడ స్వామివారి సేవకి ఎంత వెళుతున్నారో మీరు అక్కడ స్వామివారి యొక్క ప్రాంతాన్ని కూడా అంతే పరిశుభ్రంగా ఉంచాలి. ఎందుకోసమంటే మీరు అక్కడికి వెళ్ళి ఇప్పుడు మీ ఇంటికి నేను వచ్చి మీ ఇల్లును మొత్తం పాడు చేసి మీకు నేను కంగ్రాచులేషన్ చెప్పి నమస్తే చెప్పి వెళ్తే బాగుంటుందా? మీకు ఓకేనా అది?
అస్సలు యాక్సెప్ట్ చేయలేం కదా,
నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇల్లు మొత్తం చెత్త చెత్త చేసి పెడతాను, కానీ మీకు షాల్ వేసి మీకు పూలదండ వేసి మీ ఇల్లు మొత్తం చెత్త చేసిపోతాను, మీకు ఓకేనా అది? అది రాంగ్ కదా.
చాలా తప్పు.
కాబట్టి తిరుమలలో ఎట్టి పరిస్థితుల్లో తిరుమల పరిశుభ్రతను కాపాడండి. అండ్ ఇంకోటి కూడా చూశాను, ఇది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అధికారులతో గొడవలు పెట్టుకోవడాలు, గట్టిగా అరవడాలు, భార్య పిల్లలతోటి కొట్లాడుకోవడాలు, గ్రూపులు గ్రూపులు కొట్లాడుకోవడాలు అవి కూడా చూశాను. తిరుమలలో ఎవరైతే, నేను నా ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్నాను, తిరుమలలో ఎవరైతే అహంకారం ఎక్కువగా చూపిస్తారు, అహంకారం నేను అన్న గొప్ప అహంకారం చూపిస్తారో వాడికి అహం భంగం పక్కా జరుగుతుంది. నేను గొప్ప, నా నాకు మర్యాద ఇవ్వలేదు, నా గౌరవం చేయలేదు అని ఎక్కడైతే అంటామో వాళ్ళకి గర్వభంగం పక్కా జరుగుతుంది. కాబట్టి తిరుమలకి వెళ్ళేటప్పుడే మీరు ఆ మొదటి మెట్టెక్కేటప్పుడే, లేదంటే ఆ ప్రధాన ద్వారం అలిపిరి టోల్గేట్ దాటేటప్పుడే గణపతి దగ్గరనే, గణపతి అంటే ఏంది? మదము, ఏనుగంటే మదం, అక్కడనే మీ మదం ఆ గణపతి దగ్గర వదిలేయండి, వదిలేసే పైకి వెళ్ళండి. కాబట్టి మీ మదము, అహంకారము, మీ యొక్క లౌకికమైన కోరికలు అన్నీ వదిలేసే తిరుమలకి వెళ్ళాలి తప్ప ఇవన్నీ కూడా ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. అండ్ ఇంకోటి కూడా రిక్వెస్ట్, తిరుమలలో ఈ మధ్య ట్రెక్కింగ్ క్లబ్ అని చెప్పి కొంతమంది చేస్తున్నారు.
గురుగారు
ఇది లోపలికి వెళుతున్నారు, ధ్రువ తీర్థము, గరుడ తీర్థము, కుమార తీర్థము, అన్ని తీర్థాలు, నూట ఎనిమిది తీర్థాలు ఉంటాయి తిరుమలలో.
నాగతీర్థం
నూట ఎనిమిది తీర్థాలు వెళుతున్నారు, సంతోషం. మీరు డబ్బు సంపాదించుకోండి, సంతోషం. ట్రెక్కింగ్లు చేయించండి, సంతోషం. కానీ ఎన్విరాన్మెంట్ మాత్రం కాపాడండి. మీరు ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు ఏ వస్తువులతో వెళ్ళారో మళ్ళీ అవే వస్తువులు వెనక్కి తీసుకొని రావాలి, అక్కడ చెత్త చేయకూడదు.
పాడు చేస్తున్నారు.
ఇది తప్పకుండా అందరూ పాటించండి. ఇంకోటి ఏంటంటే ఇన్ ఫ్యూచర్లో అక్కడ మీరు డెవలప్మెంట్ మార్గాలు ఏం చేయకండి.
మళ్ళీ అక్కడ డెవలప్మెంట్ ఏదైనా డెవలప్మెంట్ చేసినా అక్కడ ఉన్న న్యాచురాలిటీ పోతుంది.
నిజం.
మనోళ్ళు పోతారు, ఇంకా అక్కడ వంటలు వండుతారు, ఇంకా చేసే పనులన్నీ చేస్తారు. ప్రతి చోట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చూస్తూ ఉండలేదు. తిరుమల యొక్క పవిత్రతను కాపాడాలి అని అంటే సీక్రెట్గా ఉంచండి. అందుకే రహస్యం రహస్యంగానే ఉండాలి.
ఉండాలి అందరూ.
దుర్మార్గుల చేతికి, ఆకచ ఆకతాయిల చేతికి వెళితే అది ఒక అది ధర్మ మార్గం, అది పవిత్ర మార్గం, మోక్ష మార్గం. అక్కడికి ఏదో అడ్వెంచర్ చేద్దామని వెళ్ళకండి. నిజంగా చెప్తున్నాను, మీరు అడ్వెంచర్ అన్న ఫీలింగ్ తోటి వెళ్తే మీకు అడ్వెంచర్ ఇస్తారు అక్కడ. అక్కడ ఋషులు అడ్వెంచర్ ఇస్తారు. భక్తితో పవిత్ర స్నానాలు చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళండి, బాగుంటుంది. కమర్షియల్ థింకింగ్ ఉన్న, అడ్వెంచర్ థింకింగ్ ఉన్న, you will face that commercial. నువ్వు ఎంత కమర్షియల్గా వెళుతున్నావో నిన్నంతా లాగేస్తుంది, నువ్వు సంపాదించిందంతా లాగేస్తారు. అది నేను కర్మ చెప్తున్నా కదా, నేను తిరుమలలో నేను చదువుకున్నది తిరుపతిలోనే చదువుకున్నాను. తిరుమల మీద నేను చాలా రీసెర్చ్ చేశాను.
అవును.
నేను ఎన్ని వీడియోలు చేస్తున్నానో అవి ఎక్కడి వరకు చెప్పాలో అంతే చెప్తాను. తిరుమలలో చాలా రహస్యాలు నాకు తెలుసు, గుప్తంగా చాలా రహస్యాలు నాకు తెలుసు.
గుప్తంగా ఉండాలి, అవి
నేను ప్రత్యక్షంగా ఆ రహస్యాలు నేను చూసినవి కూడా ఉన్నాయి, కానీ నేను అవి చెప్పను. ఎందుకు చెప్పనంటే చెప్పకూడదు. అవి రహస్యం అంటే అర్థమైంది, అన్ఎలిజిబుల్ పర్సన్కి, అర్హత లేని వ్యక్తులకు తెలియకూడదు.
చెప్పకూడదు, గుప్తంగానే ఉండాలి.
మీరు ఎప్పుడైనా నా నేను కొన్ని రోజుల తర్వాత నేను ఈ సండే సండే ఆస్క్ గురూజీ అని ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓ, చాలా సంతోషం.
అంటే స్థలం కోసం చూస్తున్నాను. ప్రతి సండే, ప్రతి నెల మొదటి ఆదివారము ఒక ఆదివారం నేను నిర్ణయం తీసుకొని చెప్తాను మీకు.
తప్పకుండా అండి, తప్పకుండా.
అప్పుడు మీరు ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నేను టైం ఇస్తాను. మూడు గంటలు మీ అందరితో మాట్లాడడానికి టైం ఇస్తాను. అప్పుడు మీరు అప్పుడు సుమన్ టీవీ వీడియోలు కూడా తీసుకుంటుంది.
సంతోషం,
మీకు ఏం డౌట్లు ఉన్నా వచ్చి నన్ను అడగండి, మీకు అన్నీ చెప్తాను.
తప్పకుండా.
కాకపోతే ఏంటంటే కొన్ని రహస్యాలు కెమెరా కట్ చేయండి అని చెప్పి అప్పుడు కొన్ని రహస్యాలు చెప్తాను, మీకు తెలియదు. నేను ధనత్రయోదశి రోజు నాకు భక్తులు వచ్చారు. ధనత్రయోదశి మనం యాగం చేసాం.
అవునండి, అవును, చాలా బాగా చేస్తారు.
అప్పుడు భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకి చాలా రహస్య విషయాలు చెప్పాను, కెమెరా ఆఫ్ చేయమని చెప్పాను.
ఓ.
అది చేస్తే నా నాకు నా ఛానల్కి కానీ బోలెడు వ్యూస్ వస్తుండే, కానీ వ్యూస్ కోసం నేను చెయ్యను. రహస్యాలు రహస్యంగానే ఉంచాలి, గోప్యంగా ఉంచాలి.
ఉండాలి.
కాబట్టి ధనత్రయోదశి అప్పుడు భక్తులందరూ కూర్చోబెట్టి దాదాపు ఒక గంట సేపు రహస్యాలు చెప్పాను. ఆ రహస్యం వల్ల ఒక్కొక్కళ్ళు మంచి లాభపడ్డారు. ఇప్పుడు ఆ ధనత్రయోదశి టైంకి ఇప్పటికీ చాలామంది లాభపడ్డారు. కాబట్టి ఫినాన్షియల్ రహస్యాలు కొన్ని ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. కాకపోతే కొన్ని మీడియాలో కొన్ని చెప్పకూడదు. అట్లాగే శ్రీవారి యొక్క పవిత్రతకు, శ్రీవారి యొక్క ఇప్పుడు ఎందుకోసం అంటే భగవంతుడు ప్రాణి, ప్రతి ప్రాణిలోనూ భగవంతుడు అంశం ఉందని సనాతన ధర్మం చెప్తుంది. ఏ ప్రాణికి మన వల్ల హా కీడు జరగకూడదు.
జరగొద్దు అని.
కాబట్టి అవి బతకాలి, మనము బతకాలి. కాబట్టి ఇది అందరూ కూడా ఆలోచన చేయండి. దయచేసి దీన్ని కాంట్రవర్సీ చేయకండి, దీన్ని పెద్ద ఇష్యూ చేయకండి.
అంతే, అందరి బాధ్యత.
స్వామి సేవ మనకు ముఖ్యం, స్వామి దర్శన భాగ్యం మనకు ముఖ్యం. ఎలా వెళ్ళాము అనేది మనకు కాదు, అది చాలా ఇంపార్టెంట్.
ఆ స్థలాన్ని పవిత్రత పవిత్రంగా ఉంచటం అనేది మనందరి బాధ్యత.
అంతే.
చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.